లవ్ ఇది ఒక ఆ, ప్రకృతిలో అది ఒక ఒక అందమైన పదం, ఒక అందమైన బంధం లవ్. అలాంటిది ఆ, ఈ రోజుల్లో లవ్ చేసుకుంటున్నారు, పెళ్లి చేసుకుంటున్నారు. సరే, లవ్ చేసుకునేటప్పుడు ఒకరిని ఒకరు చూసి ఒకరిని ఒకరు నచ్చినాకనే కదా పెళ్లి దాకా వెళ్ళేది. వాళ్ళు పెద్దల్ని ఆ ఎదిరించి వాళ్ళందరినీ వదులుకొని ప్రపంచం బయటికి వచ్చేసి ఆ పెళ్లి చేసుకొని పిల్లల్ని కానీ ఆ సమాజంలో బతుకుతూ ఉన్నారు. అవన్నీ ఆ వాళ్ళు ఒకరికి ఒకరు ఇష్టపడే కదా ఇక్కడ దాకా వచ్చింది. అదే విధంగా బతకాలే గాని ఎవడో మధ్యలో కోనికిసుక గిట్టం కూడా వచ్చేసరికి వాడిని చూసి వాళ్ళ ఎంబడి ఏదో ఉన్నది అనేసి వెళ్ళిపోవడం కంటే ముందే మీరు డిసైడ్ చేసుకోండి. ముందు నుంచే మ్యారేజ్ చేసుకోకుండా అలానే ఉండిపోండి. అప్పుడు మీకు సంవత్సరానికి ఒకడు నచ్చిన నచ్చినంతోనే అలా ప్రయాణం కొనసాగిస్తూ ఉండొచ్చు అనమాట. మీరు పెళ్లి చేసుకొని ఆ పిల్లలు కనేసి ఆ భర్తనో భార్యనో ఎవరినో ఒకరిని వదిలేసి ఎవరితోనో వెళ్ళిపోతూ ఉంటే ఏం జరుగుతుంది అంటే ఆ పుట్టిన పిల్లలు స- అగౌరవానికి ఉమ్, లోనవుతారు. ఆ గౌరవం అనేది వాళ్ళకి దక్కదు, చాలా డిప్రెషన్ లో పోతారు. వాళ్ళు ఏం తప్పు చేసిర్రు అనేసి మీరు కనేసి ఈ విధంగా చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. కాబట్టి ఇప్పటికైనా యువత ఒకసారి ఆలోచన చేసుకోవాలి పెళ్లి చేసుకునే ముందు. ఇవన్నీ జరగకుండా ఉంటేనే పెళ్లి చేసుకుంటా, లేదు అంటే లేదు అనేసి ఎవరిది వాళ్ళు మైండ్ లో సెట్ చేసుకొని పెళ్లి అనే దానికి వెళ్ళాలి. లేదు అంటే సింగిల్ గా అట్లనే ఉండిపోండి, సంవత్సరానికి ఒకళ్ళు అలానే ఇక మీ ఇష్టం. ఇక ఆ, మీ- మీ సోషల్ మీడియా వచ్చింది కదా, మీకు ఇష్టం వచ్చినట్టు మీ తందనాలు ఆడండి, ఏమైనా చేయండి, కాదనట్లేదు. కానీ మీ వలన పక్క వాళ్ళు చెడిపోకుండా ఉండాలన్న ఉద్దేశంతోనే ఇంకా ఇలాంటి ఆలోచనలు ఎవరికైనా ఉంటే మాత్రం అవి ఆ, బంద్ చేసుకోవాలన్న ఉద్దేశంతోనే నేనైతే ఈ వీడియో చేసిన మిత్రులారా. మీకు నచ్చితే మాత్రం compulsory share and like subscribe మాత్రం చేసుకోండి. ఓకేనా? Thank you.